సాయంకాలం ఈ వస్తువులను ఇతరులకు ఇవ్వడం వలన పేదరికం పెరుగుతుంది. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల జీవితంలో ఆర్థిక సమస్యలు వస్తాయని నమ్ముతారు. సాయంత్రం ఏం దానం చేయకూడదో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందూ మతంలో దానాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దానం చేయడం వల్ల మనిషికి పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని అంటారు. ప్రతి ఒక్కరూ తమ శక్తి మేరకు ఏదైనా దానం చేయాలని చెబుతారు. కానీ సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానం చేయడం అశుభంగా భావిస్తారు. సాయంత్రం పూట కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయట. వాస్తు ప్రకారం సాయంత్రం దేనిని దానం చేయకూడదు? వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తర్వాత డబ్బును ఎప్పుడు కూడా దానం చేయకూడదు. సాయంత్రం తర్వాత ధనదానం చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో పేదరికం వస్తుంది. వాస్తు ప్రకారం సాయంత్రం వేళల్లో ఎవరికి నూలు ఇవ్వకూడదు, దానం చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితిపై ప్రతికూల ప్రభావం పడుతుందని నమ్మకం. సాయంత్రం తర్వాత పాలు, పెరుగు దానం చేయడం అశుభం. సూర్యాస్తమయం తర్వాత పాలు, పెరుగు దానం చేయడం వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సు తగ్గుతాయని నమ్ముతారు. వాస్తు ప్రకారం పసుపు దానం సాయంత్రం తర్వాత చేయకూడదు. పసుపు బృహస్పతి గ్రహానికి సంబంధించినదని నమ్ముతారు. సూర్యాస్తమయం తర్వాత పసుపును దానం చేయడం వల్ల బృహస్పతి గ్రహం బలహీనపడుతుందని, జీవితంలో ఆర్థిక సమస్యలు వస్తాయని నమ్ముతారు. వాస్తు ప్రకారం సాయంత్రం పూట ఉప్పు దానం చేయకూడదు. సూర్యాస్తమయం తరువాత ఉప్పును దానం చేయడం వల్ల పురోగతికి ఆటంకం కలుగుతుందని, ఆర్థిక సమస్యలు వస్తాయని నమ్ముతారు. పైన చెప్పిన విధంగా సూర్యాస్తమయం తర్వాత ఈ వస్తువులను దానం చేయకుండా ఉంటే ఆర్థిక పరంగా మంచి జరుగుతుంది. శ్రీమాత్రే నమః.